నమస్కారం from RudraTreerudraksha and Gemstone. Since nineteen twenty three hundred and two ఇయర్స్గా మేము రుద్రాక్ష అండ్ జెమ్స్టోన్ సేవలో ఉన్నాము. ఈరోజు ఈ ఎక్స్రే రిపోర్ట్లు, సర్టిఫికేట్ ఫర్ రుద్రాక్ష గురించి మాట్లాడతాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎవరికి ఎక్స్రే రిపోర్ట్ ఇచ్చేకో సర్టిఫికేట్ ఇచ్చేకో స్టాండర్డ్స్ని ఫిక్స్ చేయలేదు రుద్రాక్ష కోసం. అందరూ ఎవడోనో ప్రింటర్ పెట్టుకుంటారు బాత్రూంలో, ఒక కంప్యూటర్ పెట్టుకుని ఇచ్చేస్తాడు. బాత్రూంలో ఇస్తారు. చాలా చాలా పెద్ద ల్యాబ్లు అంతా ఢిల్లీలో అంతా చూస్తే చిన్న జాగాలో పెట్టుకొని ఇచ్చేస్తాడు. ఢిల్లీ ల్యాబ్ ఢిల్లీ ల్యాబ్ అంటారు, కానీ అది ఎందుకు ఇస్తాడు? గవర్నమెంటే పర్మిషన్ ఇవ్వలేదు. ఫేక్ రుద్రాక్ష కూడా వాడు సర్టిఫికేట్ ఇచ్చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు అంగడి వాడు తిరుపతికి పోతే మీకు చాలా ఫేక్ దొరుకుతుంది. వాని పాప మేము తెలుసు, వాడు వ్యాపారం చేస్తాడు, వాడు కూడా పోయి చీటింగ్ అయిపోతాడు. Rudraksha certificate rudraksha certificate rudraksha certificate ఉందా, ఎక్స్రే రిపోర్ట్ ఉందా అని తీసుకుంటాం. ఎక్స్రే వచ్చి హ్యూమన్ బీయింగ్ కోసం, మనుషుల కోసం చేసింది ఎక్స్రే. ఫ్లెష్ లోపల పోయేది, బోన్స్ ఎట్లా ఉండి, జాయింట్ ఎట్లా ఉండి అని చూసేకి. అంత పవర్ ఉండే ఎక్స్రే వచ్చి ఒక రుద్రాక్ష బీడ్ లోపల పోయినప్పుడు సీడ్స్ ఉండి బీజం ఉంటుంది కదా లోపల, ఆ బీజ్ అంతా చచ్చిపోతుంది. వన్ ఇయర్ టూ ఇయర్లో బీజ్ అంతా చచ్చిపోయి రుద్రాక్ష పవర్ వెళ్ళిపోతుంది. అది ఒక విషయం. సెకండ్, మీరెవరు రుద్రాక్షకి ఎక్సర్సైజ్ చేసేది? నేను ఎవడు రుద్రాక్షకి వచ్చి ఎక్సర్సైజ్ చేసేకి? శివుడిని టెస్ట్ చేసాక మీరెవరు, నేనెవరు? Shiva ఉన్నాడు, శివుంది రుద్రాక్ష. మనం రుద్రాక్ష టెస్ట్ చేసేటప్పుడు ఎక్స్రే చేసే లోపల ఉండేది ఏమి టెస్ట్ చేసినప్పుడు అది పాపం కదా, ఆ కర్మం ఎందుకు మనకి? మేము కూడా టెస్ట్ చేస్తాం, రుద్రాక్ష కరెక్ట్ ఉందా, సైజ్ ఉందా, ఎనర్జీ ఉందా, ఆ లైన్స్ కరెక్ట్గా ఉందా. ఎవరైనా లైన్ మా మా రుద్రాక్ష అంతా మాది ఓన్ ఫాము, మాది ఫామ్ వస్తే కొనే వల్ల ఆ ప్రాబ్లం లేదు. ఈ లైన్స్ అంతా ఎక్సర్సైజ్ అంతా ఉండదు మా దగ్గర. బట్ కాల్ కస్టమర్ ఎత్తుకుని వచ్చి టెస్ట్ చేయమని చెప్తాం. మేము కూడా చూసి చెప్తాము. చూసి చెప్పేది టెస్టింగ్ కాదు, మైక్రోస్కోప్లో చూస్తాము, ఏమో లైన్ వేసినారా, కట్ చేశారా, జాయింట్ చేసినారా. గౌరీశంకర్ రుద్రాక్ష అంతా జాయింట్ చేపించేస్తారు, త్రిజిత్ రుద్రాక్ష జాయింట్ చేస్తారు. అదేమో చేస్తారని మేము చూస్తాము. అది లేకుండా ఇప్పుడు మనం ఊరికే నేను నెక్స్ట్ డే ఇస్తాను, టెస్ట్ చేస్తాను, ఆ టెస్ట్ ఈ టెస్ట్ అంటే మనం ఎవరు శివుడిని టెస్ట్ చేసేకి? చాలా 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 నీచ హ్యూమన్ బీయింగ్స్ కదా మనము. దేవుని టెస్ట్ చేసేకి మనం ఎవరండి? Please don't go for x-ray reports. చూసి చెప్పమని చెప్పండి బాగుందా అని. ఎక్స్పర్ట్ దగ్గర రండి, రుద్రాటికి రండి, will verify and give it to you. But don't test rudraksha with x-ray, it dries off, we kill rudraksha. Rudraksha వచ్చేది అని చెప్పేది చాలా పుణ్యం చేసి ఉండాల. ఆ రుద్రాక్ష టెస్ట్ చేసి సంపి ఎందుకు ఆ కర్మం పాపం ఎందుకు ఎత్తుకుని పోతాం నెక్స్ట్ జనం మనము? Please don't do this. Government of India ఎక్కడ స్టాండర్డ్ ఇవ్వలేదు, ఎక్స్రే చేయాలా, ఇంత ఉండాలా, ఇట్లా ఉండాలి రుద్రాక్ష ఇవ్వలేదు. జెమ్స్టోన్స్ రూల్స్ ఉన్నాయి, రుద్రాక్షకి అట్లా ఏమి సర్టిఫికేషన్ ప్రాసెస్ లేదు. మేము కూడా సర్టిఫికేట్ ఇస్తాము, చూసిస్తాము, ఎంత వెయిట్ ఉండి, ఎంత హైట్ ఉండి, ఎంత సర్కంఫరెన్స్ ఉంది మాదైన రుద్రాక్షాస్ అని. So please come to RudraTreerudraksha. And hundred and two years we not even sold a single fake rudrakshas, and we will never sell for next thousand years also by grace of Lord Shiva. Please approach us for right quality authentic rudrakshas. Will be able to provide the good quality original rudraksha from Nepal and Indonesia.
ఓం నమః శివాయ. Let Shiva bless you all of you. Have a happy life.